నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. పట్టిసీమ నుండి విడుదలైన నీటిని గేట్లు ఎత్తి దిగువ పొలాలకు నీటిని అందజేసిన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్, మాజీ ఎమ్మెల్యే రావి. గత పాలకుల పట్టిసీమ దండగా అంటూ రైతులను అనేక ఇబ్బందులు పెట్టారంటూ మండిపడ్డ నేతలు. మచిలీపట్నం పార్లమెంటు పరిధిలో ఉన్న నియోజకవర్గాల అభివృద్ధిపై దృష్టి పెట్టాలని ఎంపీకి సూచించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. తనను కలిసేందుకు వచ్చేవారు కన్నులకు విందేనివి కాదు, పేద ప్రజలకు ఉపయోగపడి తీసుకురావాలంటూ సూచన. పట్టిసీమ నీటిని దిగువ ప్రాంతాలకు విడుదల చేసిన సందర్భంగా TDP నేతలకు ధన్యవాదాలు తెలిపిన రైతులు. గత ప్రభుత్వ హయాంలో కాలువలు పూడుకుపోయి తీవ్ర ఇబ్బందులు పడ్డామన్న రైతులు. గత పాలకులు పట్టిసీమ దండగా అంటూ గాలికి వదిలేస్తే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మరలా పట్టిసీమను బంగారు సీమగా మారుస్తూ పంతొమ్మిది మీటర్లను బాగు చేసి దిగువన ఉన్న ప్రతి ఒక్క ఎకరానికి నీరు అందేలా ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేయడం ఎంతో అభినందనీయమని పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్, గుడివాడ మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు కొనియాడారు. పట్టిసీమ నుండి ప్రకాశం బ్యారేజీకు నీరు చేరుకోవడంతో దిగువనున్న ప్రాంతాలకు బ్యారేజ్ నుండి నీరు విడుదల చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో గుడివాడ నియోజకవర్గం నుండి దిగువన్న ప్రాంతాలకు నీరును వదిలేందుకు గాను గుడ్లవల్లేరు మండలంలో కాలువ గేట్లను ఎత్తి నీటిని విడుదల చేయడం జరిగింది. పూజా కార్యక్రమాలు నిర్వహించి అనంతరం పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్, గుడివాడ మాజీ శాసనసభ్యులు రావి వెంకటేశ్వరరావు, TDP నాయకులు గేట్లను ఎత్తి దిగువకు నీరు పంపడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్, రావి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ వ్యవసాయం దండుగా అనే రీతిలో YCP పాలన కొనసాగిస్తే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత పట్టిసీమ ప్రాజెక్టుకు పూర్వ వైభవం తీసుకువచ్చి పాడైపోయిన పంతొమ్మిది మోటార్లను బాగు చేసి ప్రతి ఒక్క రైతుకు సాగు చేసుకునేందుకు నీరు అందించేందుకు చంద్రబాబు నాయుడు కృషి చేయటం జరిగిందని తెలిపారు. ఇటువంటి నాయకుడు ముఖ్యమంత్రిగా ఉంటేనే ఆంధ్ర రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంటుందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో TDP JANASEANA నాయకులతో పాటు ఇరిగేషన్ అధికారులు పెద్ద ఎత్తున రైతులు పాల్గొనడం జరిగింది.
కొట్టండి సార్, ఏం కాదు.
ఫలం మనోదర ఫలం పుత్ర పౌత్ర ప్రబద్ధనో ధూపమాగ్రాపయామి. ధూపం చూపించండి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వన్నినా జోజనం ప్రియం. అందుట్లో అరటిపండు తాంబూలం ఇవ్వండి.
పడిపోతాయి, చెప్పులు పడిపోతాయి సార్.
వన్నినా గోజితం ప్రియం. గృహానమంగళం దీపం త్రిలోక్యం నిమిరాపహం. ధూపమాగ్రాపయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. అక్కడ పెట్టేయండి. ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరే ఇస్తుందా?
అది ఓకే అన్న. తెలుసా అనే మన పట్టు మీద మందే ఎత్తి చెయ్యి. అదే
మీరు ముందుకెళ్ళదు.
అది పార్టీ ప్రెసిడెంట్ చెప్తా, అందుకనే చెప్పు.
చెప్పవయ్యా, నువ్వు కూడా చేయొచ్చుగా. అడిగితే కానీ నేనా
మళ్ళీ ఏమని మళ్ళీ ఏమను ఏమనుకుంటారని
చేతి తాడు కట్టుకోవాలి ఇంట్లో.
ఉన్నారు ఉన్నారు బాగుందని చూద్దాం అన్నయ్య, లేకపోతే తిప్పేయము.
పక్కన
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈ రోజున పట్టిసీమ ద్వారా బ్యారేజ్కి అక్కడి నుంచి దిగుకి ఈ రోజున వదలటం చాలా సంతోషం, శుభపరిణామం కూడా. గతంలో జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు పట్టిసీమ దండగన్నాడు. ఈ మోటార్లు ఇంజిన్లు రిపేర్ చేయక దాన్ని అంతా కూడా పాడు చేశాడు దుర్మార్గుడు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు రాగానే అన్ని కూడా మోటార్లని ఇరవై నాలుగు మోటార్లు దగ్గర దగ్గర వాళ్ళు పంతొమ్మిది మోటార్లు రన్నింగ్లో వచ్చినాయి. బ్యాలెన్స్ కూడా ఖచ్చితంగా పట్టిసీమ ద్వారా శాశ్వత పరిష్కారం కోసం డెల్టా ప్రాంతంలో ఎక్కడైతే దిగువ చివరి టేలెంట్ భూములు ఉండి అందరికీ కూడా నీరు ఇస్తాకి ఒక ఏర్పాటు చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతుకి ప్రతి రైతుకి నీరు అందే విధంగా మేమంతా కూడా పనిచేస్తామని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా. ఈ దుర్మార్గుడు చేసిన నష్టాన్ని మనం ఈ సంవత్సరం రైతులందరూ బాగా పండి పండి డబ్బులు ఆదా చేయాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఒక ముందు చూపు, ఒక అనుభవం కలిగినటువంటి నాయకుడు అంటే మరి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. గతంలో కూడా మరి రెండు వేల పద్నాలుగులో ఎప్పుడైతే ఆయన ముఖ్యమంత్రిగా అయ్యారో ఆ రోజునే ముందు చూపుతోటి పట్టిసీమ కట్టి మరి మా ఏరియా కింద ప్రాంతం ఏదైతే ఉందో దాని అందరికీ కూడా మరి సకాలంలో తాగు సాగునీరు అందించినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు. మరి అదే తరహాలో ఈ రోజున వాస్తవంగా మరి పైన డ్యాంలో నీళ్లు లేకపోయినప్పటికీ ఈ రోజున పట్టిసీమ ద్వారా నీళ్లు వదిలి ఈ రోజున రైతాంగాన్ని అంతటిని కూడా ఆదుకుంటా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఓన్లీ సాగునీరే కాదు, తాగటానికి కూడా ఈ రోజున ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి ఆయన ముందు చూపు వల్లే ఈ రోజున మరి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నారు. మరి గతంలో పాలించినటువంటి ఈ YCP ప్రభుత్వం మరి ఏదైతే గతంలో ఐదు సంవత్సరాలు పాలన చేసిందో కనీసం వాటర్ మేనేజ్మెంట్ కూడా సరిగ్గా లేకపోవటం వల్ల ఈరోజు డ్యామ్లన్నింటినీ కూడా ఖాళీలు చేసేసారు వీళ్ళ యొక్క నిర్లక్ష్యం వల్ల అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. తప్పకుండా నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ముందు చూపుతోటి, ఆయన యొక్క చొరవతోటి ఈ రోజున మరి కృష్ణా డెల్టా అంతా కూడా బాగుపడతా ఉంది, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారని తెలియజేసుకుంటూ మరి ఈ రోజున మరి కింద ప్రాంతాలంతా కూడా ఈరోజు గుడ్లవల్లి లాకుల దగ్గర నీళ్లు వదలటం జరుగుతూ ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
కృష్ణా జిల్లాలోని ఏడు నియోజకవర్గాల అభివృద్ధికి నిధులు సమీకరించినందుకు గాను పార్లమెంట్లో గొంతు విప్పి పోరాడాలని deputy C M Pawan Kalyan Machilipatnam Bandar parliament సభ్యులు వల్లభనేని బాలశౌరికి సూచించడం జరిగింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ను నేడు మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది. ఈ సందర్భంగా అందరూ తీసుకువెళ్లే విధంగానే బొకేలు, శాలువాలు కాకుండా కూరగాయలను బొకేగా తయారు చేసి పవన్ కళ్యాణ్ కు అందజేయటం జరిగింది. దీంతో తనను కలిసేందుకు వచ్చిన ప్రతి ఒక్కరూ కళ్లకు కనువిందు చేసే వాటిని కాకుండా పేద ప్రజలకు ఉపయోగపడే వాటిని తీసుకురావాలని పవన్ కళ్యాణ్ అభిమానులకు, నాయకులకు, అధికారులకు సూచించడం జరిగింది. మచిలీపట్నం పార్లమెంటు పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాల అభివృద్ధికి కేంద్రం నుండి నిధులు తీసుకొచ్చేందుకు అనునిత్యం కృషి చేయాలని, ఎన్నికల సమయంలో ఏ వాగ్దానాలు అయితే చేశామో వాటిని నెరవేర్చే విధంగా ఈ ఐదు సంవత్సరాలు మీ కర్తవ్యాన్ని నిర్వర్తించాలని ఎంపీ వల్లభనేని బాలశౌరికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వివరించడం జరిగింది.
ఏం సార్ ఇవన్నీ ఏం చేయమంటారు ఇప్పుడు? వీటిని వండుకోమంటారా?
సార్ మీరు
నా it's amazing. ఇది మీరు
పూలు పూలు కంటే కూడా ఇది ఇస్తే బెటర్ అని చెప్పేసి
బెటర్ అండి సార్,
నిజంగా ఎవరికొకళ్ళకి
ఇవ్వచ్చు సార్, చాలామంది పేదలకు ఉపయోగపడుతుంది సార్.
చాలామందిగా అనాథాశ్రమాలకి ఇవ్వచ్చు.
పేదవాళ్ళకి.
Yes sir.
చాలా నా రిక్వెస్ట్ కూడా అందరికీ, చాలామంది విగ్రహాలు, షా శాల్వాస్ ఇవన్నీ తీసుకొస్తూ ఉన్నారు. వచ్చేవారు అందరికి కూడా ఒకటి ఏదైనా తీసుకొస్తే టోకెన్స్ భవిష్యత్తులో మన సమీప భవిష్యత్తులో రాబోయే అన్నా క్యాంటీన్స్కి ఏమైనా మీరు కాంట్రిబ్యూషన్ లాగా ఏదైనా అలాంటి టోకెన్స్ అన్నా ఇవ్వండి. వాళ్ళు గివ్ టు గవర్నమెంట్, మన ప్రభుత్వానికి ఇద్దాం. అలాగే మీకు ఏదైనా పర్సనల్గా ఇద్దాం అనుకుంటే ఇలాంటి ఏదైనా ఇవ్వగలిగితే అది నేను అనాథాశ్రమాలకు పంపిస్తాను. అలా కాకుండా ఈ విగ్రహాలు, శాల్వాలు ఇవన్నీ నిరుపయోగంగా అయిపోతున్నాయి. ఆ విగ్రహాలకు కూడా ఏం చేయాలో తెలియట్లేదు. అందుకని దయచేసి నా విన్నపం, మా ఎంపీస్ ఈ ఇది స్టార్ట్ చేశారు, ఇనిషియేట్ చేశారు. ఇట్లా మనస్ఫూర్తిగా వారి స్ఫూర్తిని తీసుకొని అందరిని దయచేసి కూరగాయలు ఇమ్మని కాదు కానీ ఫ్లవర్ బుకేస్తో మనీ వేస్ట్ చేయొద్దు, విగ్రహాల కోసం ఇబ్బంది పడద్దు, షాల్స్ కూడా తేకండి. నా రిక్వెస్ట్ అదొకటి. ఏదైనా చేయగలిగితే నాకు చేయకపోయినా పర్లేదు కానీ అట్లీస్ట్ అది ప్రజలకిను కష్టాలు ఉన్న వాళ్ళకి ఉపయోగపడేలా చేయండి. I'm more than happy for that. And thank you sir, thank you very much.
పుట్టినరోజు నాడు కుటుంబ సభ్యులతో అంగు ఆర్భాటాలకి పోకుండా వృద్ధ శరణాలయాల్లో అనాథలుగా మిగిలిన మాతృమూర్తులు చెంత పుట్టినరోజు వేడుకలు జరుపుకొని వారికి ఒక పూట అన్నం పెట్టడం ఎంతో ఆనందాన్ని కలిగించిందని సామాజికవేత్త మాచర్ల రామకృష్ణ తెలిపారు. గుడివాడ పట్టణంలో సామాజికవేత్తగా తనకు తోచిన విధంగా పలువురికి సహాయపడుతూ అందరి చేత అభినందనలు పొందుతున్న మాచర్ల రామకృష్ణ నేడు ఆయన పుట్టినరోజు వేడుకలను గుడివాడ పట్టణంలో ఉన్న వృద్ధ శరణాలయాల్లో జరుపుకోవటం జరిగింది. ఈ మాతృమూర్తుల ఆశీర్వాదంతో తన పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకోవటం ఎంతో సంతోషంగా ఉందని ఈ సందర్భంగా ఆర్కే తెలియజేశారు. ప్రతి ఒక్కరూ పుట్టినరోజు వేడుకలను అంగు ఆర్భాటాలకు పోకుండా ఇటువంటి కార్యక్రమాల ద్వారా నిర్వహించి పది మంది ఆకలి తీర్చాలని ఆయన ఈ సందర్భంగా పలువురికి విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నా జన్మదినం సందర్భంగా మన గుడివాడ పట్టణ శాంతి వృద్ధాశ్రమంలో ఈరోజు ఈ వృద్ధమాతల మధ్యలో నేను జన్మదినం చేసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే చాలామంది పుట్టినరోజులు అంటే యువత చాలామంది ఆడంబరాలు హ్యాపీగా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కానీ నా పుట్టినరోజుకి నా చిన్నతనం నుంచి నా పుట్టినరోజు నేను చేసుకోవడం కాదు, నా వల్ల పది మంది హ్యాపీగా ఉండాలి ఆలోచనతోనే నా ప్రతి పుట్టినరోజుకి ఈ వృద్ధమాతల్లో ఆశీర్వాదం తీసుకుని నా పుట్టినరోజుకి ఒక మొక్క నాటుతా. ఎందుకంటే లైఫ్ లాంగ్ నా జీవితకాలం గుర్తుండిపోయేది ఏమైనా ఉందంటే ఆ మొక్కే. ఆ మొక్క సంవత్సరం సంవత్సరం చూసుకునేటప్పటికీ నాకు ఎంత ఆనందం అనిపిస్తుంది. ఆ చెట్టు పెరుగుదల వచ్చి ఎంతోమందికి ఉపయోగపడుతున్న చెట్టు అది. దయచేసి మీ పుట్టినరోజులకు కూడా ఇలాంటి వృద్ధమాతల దగ్గరికి వచ్చి మేమున్నామని భరోసా ఇచ్చి వారికి ఏదో విధంగా మనకి తగిన వంతు సహాయమే చేయాల్సింది. అంతేకాని వీళ్ళందరికీ పంచపక్ష పరమాణాలు పెట్టాల్సిన అవసరం లేదండి. మేమున్నామని భరోసా ఇచ్చి వారికి ఏదో విధంగా సహాయం చేస్తే మంచిదని నా ఆలోచన. ఇలాంటి పుట్టినరోజులు అలాగే కాకుండా చాలామంది వస్తున్నారు వెళ్తున్నారు, వీళ్ళకి ఏదో అంటే వీళ్ళకి ఏం కావాలని అడిగామనుకోండి వాళ్ళు ఏం తినలేరు. ఎందుకంటే గట్టిగా తింటే ఇంత అన్నం తింటారు అంతే, ఇంక అంతకన్నా ఎక్కువ తినలేరు కదా.
దయచేసి మనం
రైతుల పక్షాన ఆలోచించి సాగు చేసుకునేందుకు పట్టిసీమ నుండి నీరు విడుదల చేసి రైతులకు మేలు చేకూర్చిన చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు తెలియజేస్తూ గుడ్లవల్లేరు మండలం రైతులు సాగునీరు కొరకు కాలువ నీటి ఐదు వందల క్యూసెక్ల నీటిని కిందకు విడుదల చేసిన సందర్భంగా ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ మరియు గుడివాడ మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, TDP నేతలు తులసిలకు గుడివాడ పెడన నియోజకవర్గ రైతులు అభినందనలు తెలియజేశారు. గత ప్రభుత్వం కాలువల పూడికలు తీయించకుండా అలసత్వం వహించడం ద్వారా దిగునున్న రైతులకు నీరు అందక అనేక ఇబ్బందులు పడటం జరిగిందని రైతులు తమ ఆవేదనను విన్నవించుకున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు మేలు చేకూరే విధంగా పూడికిపోయిన పంట బోధకాలను మరమ్మతులు చేయించి పులిచింతల ప్రాజెక్టు నుండి నీటిని సేకరించి సుమారు ఐదు వందల క్యూసెక్ల సాగునీరు ఈ రోజు దిగువ ప్రాంతాలకు విడుదల చేయడం ఎంతో ఆనందంగా ఉందని రైతుల కోసం అనునిత్యం ఆలోచిస్తున్న TDP నేతలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లుగా తెలిపారు. అవగాహన లోపంతో గత పాలకులు రైతులను అనేక ఇబ్బందులు పెట్టారని, తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పటికీ రైతులకు అండగా ఉండే ప్రభుత్వం అంటూ పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్, మాజీ శాసనసభ్యులు రావి వెంకటేశ్వరరావు తెలిపారు. ఈ అభినందన కార్యక్రమంలో ఇరిగేషన్ అధికారులతో పాటు గుడివాడ, గుడ్లవల్లేరు, పెడన ప్రాంతాలకు చెందిన తెలుగుదేశం పార్టీ నేతలు పాల్గొనడం జరిగింది.
గుడ్లవల్లేరు కాన్స్టిట్యున్సీ, పెడన కాన్స్టిట్యున్సీ రైతులందరికీ, మన ఎక్స్ ఎమ్మెల్యే గారికి, ప్రజెంట్ పెడన ఎమ్మెల్యే గారికి, మన నాయకులకి, కార్యకర్తలకి, రైతులకి అందరికీ ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఎంతో శుభదినం. మనం మొట్టమొదటిసారిగా మనకు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత గుడ్లవల్లేరు కౌతరం లాకుల దగ్గర మనం నీరు వదిలి వదులుకోవడానికి మన ఎమ్మెల్యే గారి ఇద్దరి సమక్షంలో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడే చెబుతున్నారు మన డిఈ గారు, ఐదు వందల క్యూసెక్లు వాటర్ వస్తుందంటే ఇక్కడికి ఓ మూడు వందలు మనకి బండి మిల్కి, రెండు వందలు పోలరాజు కట్టి ఇటు సర్దుతారని చెప్పారు. అదే కాకుండా వర్కులు కూడా మన మన ప్రీతం నాయకులు చంద్రబాబు గారు వచ్చే వత్తమే త్వరితగతిన ఇరిగేషన్కి, డ్రైనేజ్కి తీసుకుని స్ప్రేయింగ్ కానీ వర్కులు ఇమ్మీడియట్గా ఏ వర్కులు తీసుకోవాలో తీసుకుని పెట్టించడం, టెండర్ పిలవడం జరిగింది. అవి కూడా త్వరితగతిన టార్ టెండర్లు పిలిచి టెండర్లు అలాట్ చేయడం జరిగింది. వాటిని ఎమ్మెల్యేలు అందరూ కూడా పర్యవేక్షిస్తున్నారు. వారి ఆధ్వర్యంలో వర్కులు కూడా జరుగుతాయి. ఆ జరిగిన తర్వాత వెంటనే వాటర్ ఇస్తున్నారు. ఇప్పుడు వాటర్ ఎంత లేకపోయినా ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు ఇద్దరు మాట్లాడినట్టుగా మన ప్రీతం నాయకులు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గారు చొరవతో రెండు వేల పద్నాలుగులోనే పట్టిసీమ కట్టడం మూలంగా ఆయన గెలిచే గెలవడంలోనే పంపులు మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో నుంచి వాడుపెట్టిన పట్టిసీమ పంపులన్నింటినీ కూడా వెంటనే బాగు చేయించి వాటినన్నింటిలో కూడా మళ్ళీ లైన్లో పెట్టించి సార్ చెప్పినట్టుగా పంతొమ్మిది మోటార్లు ఇప్పుడు ఆడటం జరుగుతుంది. వాటిలోంచి వచ్చిన నీరుని మొన్న మూడు రోజుల క్రితమే మన మినిస్టర్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో మన ఎమ్మెల్యేలు అందరూ కూడా వెళ్ళి విజయవాడలో వదలటం, ఆ వాటరు రాత్రే విజయ మన గుడ్లవల్లేరు చేరడం జరిగింది. వాటిని ఈరోజు మన ఎమ్మెల్యే గారు ఇద్దరి చేతుల మీదుగా మనం వదిలిపెట్టుకోవడం జరిగింది.
ఐదేళ్లుగా ఒక్క కాలువ కూడా బాగు చేయలేదు. గత ప్రభుత్వం కాలువ కూడా బాగు చేయలేదు. మనకి ఏ రకంగానూ ఉపయోగపడని ప్రభుత్వాన్ని దించి మన ప్రభుత్వం వచ్చి రాగానే మనం సకాలంలో నీళ్లు అందించగలిగాం. దేవుడు కూడా సహకరించాడు మనకి. దా మనందరం ఈ సంవత్సరం వ్యవసాయం బాగా చేయగలుగుతామని ఆశిస్తున్నాం. గత సంవత్సరం ఇబ్బందులు మనందరం చూసాం. ఒక్క కాలువ నీళ్ళు లేవు. వచ్చిన నీళ్ళని కూడా సక్రమంగా వినియోగ సక్రమంగా డిస్ట్రిబ్యూట్ చేయలేని డిపార్ట్మెంట్ అయిపోయింది అప్పట్లో. ఈసారి డిపార్ట్మెంట్ వారు కూడా సహకరించి ఈసారి రైతులకు ఇబ్బంది లేకుండా చూస్తారని, మీకు ఏమన్నా ఇబ్బందులు ఉంటే కలాసులు తక్కువ ఉన్నారని తెలిసింది. చాలా కాలువల మీద కలాసులు లేరండి. దయచేసి దాన్ని కూడా టెంపరీ బేసిస్ మీద ఏమన్నా మనం ఇవ్వగలిగితే అడ్మినిస్ట్రేషన్ బెటర్గా ఉంటుందేమో ఒకసారి ఆలోచిస్తారని ఎమ్మెల్యే గారికి విన్నవిస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు మన స్థానిక శాసనసభ పెడన ఎమ్మెల్యే గారు కాగిత కృష్ణప్రసాద్ గారికి, అదేవిధంగా గుడివాడ ఎమ్మెల్యే గారికి మన రావి వెంకటేశ్వర గారికి, వేదిక వేదికను అలంకరించిన పెద్దలకు, ఈ కార్యక్రమానికి ఎప్పుడు మాకు మాజీ కాదండి, మమ్మ ఎమ్మెల్యే గారే అంటాం. మా కాగిత వెంకటరావు ఇచ్చేసిన ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన రైతులందరూ కూడా అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ మధ్యన YCP వాళ్ళు పనేమీ లేక దొంగధరణ చేయడానికి నిర్ణయించుకున్నారు, నీళ్ళు రావనుకున్నారు. మొన్న ఒక వారం రోజుల క్రితం కూడా మా పెడన YCP ఓడిపోయిన ఎమ్మెల్యే అభ్యర్థి ధర్నా చేయటానికి ధర్నా చేస్తాను నీళ్ళు వదులుతలేదు అంటున్నాడు. ఈ సార్వాకే నీళ్ళు లేవు, మంచినీళ్ళే YCP లో మంచినీళ్ళు ఇచ్చి ఆడలేని వాళ్ళు వీళ్ళు ధర్నా చేస్తారంట. మరి తప్పనిసరిగా దేవుడు కరుణించాడు. చంద్రబాబు నాయుడు గారే మనకి పట్టుసీమ నుంచి నీళ్లు విడుదల చేసి వెంటనే అవి రిపేర్లు చేసి అవన్నీ కూడా పట్టుసీమ నుంచి నీళ్లు తోడుకోవడం జరిగింది. తప్పనిసరిగా సకాలంలో మనం నీళ్లు అందిస్తారు. స తప్పనిసరిగా ఇందాక శలపాటి ప్రసాద్ గారు చెప్పిన విధంగా, ఎందుకంటే ఎమ్మెల్యే గారు కూడా రాత్రిపూట కాలువలు అమ్మట తిరిగేవాళ్ళు. ఎక్కడన్నా గురబడెక్క బాగా పట్టేస్తే నిధులు లేకపోతే నియోజకవర్గంలో ఉన్న రైతులందరిని లెగ్గొట్టుకొచ్చి ఆ పామర్ నుంచి కూడా అవన్నీ కూడా గురబడెక్కలు బాగు చేసుకొచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి ఎమ్మెల్యే గారు. అదే బాటలో కృష్ణప్రసాద్ గారు కూడా తప్పనిసరిగా రైతుల గురించి తప్పనిసరిగా పండించు పట్టించుకుంటారు. తప్పనిసరిగా ఈ రైతుల మీద, రైతులంటే ఈ రొయ్యల చెరువులు కానివ్వండి, రైతులు మంచి తాగడానికి నీళ్ళే ఇవ్వలేకపోయారు YCP వాళ్ళు. ఇప్పుడు తాగునీరు కానివ్వండి, సాగునీరు కానివ్వండి, తప్పనిసరిగా టైం టు టైం ఎంప్లాయీస్ కూడా, ఏఈ గారు ఎక్కడుంటారో ఏఈ గారు ఏఈ గారు కానివ్వండి, మీ స్టాఫ్ అంతా కూడా, డిఈ గారు అందరూ కూడా ఈ YCP లో ఉన్న మైండ్ అంతా వదిలేసి TDP ఎమ్మెల్యేలు గెలిచారు, TDP గవర్నమెంట్ వచ్చింది, మీరు మా మైండ్లోకి రావాలి తప్పనిసరిగా, మళ్ళీ రాకపోయినా ఇబ్బంది పడతారు. కాబట్టి మీ అందరూ కూడా తప్పనిసరిగా ప్రతిదీ ఎమ్మెల్యే గారు తెలియపరచాలి. ఏదన్నా లోటుపాట్లు ఉంటే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావాలి. ఎమ్మెల్యే గారు కూడా ఈ నీటి మీద శ్రద్ధ పెట్టి ఈ రీడింగ్ ఎంత ఉంది, ఏ ఏ టైపు ఎక్కడ ఇబ్బందులు ఉండే నీటి ఇబ్బందులని తప్పనిసరిగా దీని మీద అవగాహన ఉంది.
పాడి పశువులకు, కోళ్లకు, గొర్రెలకు వ్యాధులు వ్యాపించకుండా ఉండేందుకు గాను పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో గుడివాడ ప్రభుత్వ పశు సంవర్ధక హాస్పిటల్ నందు పాడి పశువులకు, గొర్రెలకు ఉచితంగా టీకాలు వేయటం జరుగుతుందని, ఈ అవకాశాన్ని పాడి రైతులు సద్వినియోగం చేసుకోవాలని పశుసంవర్ధక శాఖ అధికారి దివాకర్ సూచించడం జరిగింది.
ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా పశువులకి గాలికుంటు వ్యాధి రాకుండా నివారణ టీకాలు వేస్తూ ఉన్నాము. అదేవిధంగా గొంతువాపు వ్యాధి రాకుండా, నల్ల జబ్బు రాకుండా, జబ్బవాపు వ్యాధి రాకుండా, దాన్ని బ్లూ టంగ్ అంటాము, ఇవన్నీ రాకుండా మేము వైద్యం చేస్తూ ఉన్నాము. టీకాలు వేస్తాము, ఉచితంగా వేస్తున్నాము. ఆ గొర్రెల్లో కూడా నీలి నాలుక అనేది ఒక ప్రమాదకరమైన రోగము, అది రాకుండా, అదేవిధంగా గొర్రెల్లో చిటుక వ్యాధి అంటే చిటుక వేసేలోపు చచ్చిపోతాయి, అది రాకుండా టీకాలు వేస్తున్నాము. ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. చాలామంది గొర్రెల కాపర్లకి ఈ సమాచారం అందట్లేదు. అదేవిధంగా చాలామంది పశు పోషకులకి, గేదెలు పెంచే వారికి ఈ గొంతువాపు వ్యాధి రాకుండా, అదేవిధంగా జబ్బవాపు వ్యాధి రాకుండా, గాలికుంటు వ్యాధి రాకుండా, పారుడు వ్యాధి రాకుండా మేము టీకాలు వేయటం జరుగుతుంది. వీటన్నిటికీ మందులు ప్రతి పశు వైద్యశాలలో అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఆ పశు పోషకులు వీటిని ఉపయోగించుకోవాల్సిందిగా, గొర్రెల పెంపకందారులు కూడా వీటిని ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. అంతకంటే ఇంకా ముఖ్యంగా ఈ గుడివాడ పట్టణంలో పెంపుడు కుక్కల్ని పెంచుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ పెంపుడు కుక్కల్ని పెంచుకునేటప్పుడు దాని ద్వారా మనుషులకు వచ్చే రేబీస్ వ్యాధి రాకుండా, పిచ్చి వ్యాధి రాకుండా దానికి టీకాలు కూడా మా హాస్పిటల్స్లో ఉచితంగా వేస్తాము. ఈ అవకాశాన్ని కూడా ప్రతి పెంపుడు కుక్క యజమాని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ, మనం పశువులను పెంచుకుంటున్నప్పుడు వాటి ద్వారా మనకి ఎటువంటి రోగాలు రాకుండా, వీటినే మనం జూనోసిస్ అంటాము, పశువుల నుంచి మనుషులకు సంక్రమించే వ్యాధులు, అవి రాకుండా ఇలా టీకాలు క్రమంగా వేపించుకోవాల్సిందిగా, ఈ టీకాలన్నింటినీ ఆ కాలానుగుణంగా, ఆ సమయానుగుణంగా, ఆ ఆ సీజన్ ప్రకారంగా మన పశువుల వైద్యశాల నుండి ఉచితంగా వేయటం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని తప్పనిసరిగా ఉపయోగించుకోండి. అదేవిధంగా లేగదూడలు ఉంటే వాటికి నట్టల నివారణ మందు చేయటం జరుగుతూ ఉంది. గొర్రెలకు కూడా నట్టల నివారణ మందు చేయటం జరుగుతూ ఉంది. అంత మాత్రమే కాకుండా కొన్ని పశువులకి, అంటే గేదెలు అవ్వచ్చు, లేదంటే ఈ కుక్కలు, పెంపుడు కుక్కలు అవ్వచ్చు, ఆ శరీరం మీద పేలు లాంటివి, నల్లులు లాంటివి ఇటువంటివి ఉండి ఇబ్బందికరంగా ఉంటాయి. వాటికి కూడా మేము ఆ శరీరం మీద ఒక మందు ఒకటి మేము స్ప్రే చేస్తే ఆ పేల నుంచి వాటికి విడుదల కలుగుతుంది. కాబట్టి ఇవన్నీ ప్రభుత్వ పరంగా ఉచితంగా పశు వైద్యశాలల ద్వారా ఇవ్వటం జరుగుతుంది. కానీ కృష్ణా జిల్లా పశు పశుసంవర్ధక శాఖ అధికారిగా నేను ప్రజలను కోరుతూ ఉన్నాను, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మా సిబ్బంది అందరినీ మీకు అందుబాటులో ఉండే విధంగా ఆదేశించడం జరిగింది. ఎక్కడైనా మీకు ఈ పశు వైద్యం అందకపోతే ఇమీడియట్గా నా దృష్టికి
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. పట్టిసీమ నుండి విడుదలైన నీటిని గేట్లు ఎత్తి దిగువ పొలాలకు నీటిని అందజేస్తున్న ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్, మాజీ ఎమ్మెల్యే రావి. గత పాలకుల పట్టిసీమ దండగా అంటూ రైతులను అనేక ఇబ్బందులు పెట్టారంటూ మండిపడ్డ నేతలు.
మచిలీపట్నం పార్లమెంటు పరిధిలో ఉన్న నియోజకవర్గాల అభివృద్ధిపై దృష్టి పెట్టాలని ఎంపీకి సూచించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. తనను కలిసేందుకు వచ్చేవారు కన్నులకు విందేనివి కాదు, పేద ప్రజలకు ఉపయోగపడి తీసుకురావాలంటూ సూచన. పట్టిసీమ నీటిని దిగువ ప్రాంతాలకు విడుదల చేసిన సందర్భంగా TDP నేతలకు ధన్యవాదాలు తెలిపిన రైతులు. గత ప్రభుత్వ హయాంలో కాలువలు పూడుకుపోయి తీవ్ర ఇబ్బందులు పడ్డామన్న రైతులు. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపు V T V news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.